సిరిసిల్ల జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలతో గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట రోడ్డుపై తీవ్ర వరద ప్రభావం పడింది. వాగు పక్కన ఉన్న కల్వర్టులు దెబ్బతిని రహదారి పూర్తిగా కుంగిపోయింది. దీంతో స్థానిక ప్రజలు, రైతులు తీవ్రమైన ప్రయాణ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను గుర్తించిన కాంగ్రెస్ నేతలు వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో జిల్లా కలెక్టర్ తక్షణం స్పందించి రహదారి మరమ్మతులు చేపట్టారు.
మేము ఇట్లా అన్న ఇట్లా రోడ్లు తెగిపోయినాయి అని అనగానే వెంటనే మాకు తగిన అధికారులు ఫోన్ చేసి ఎంఆర్ఓ కానీ, డిపిఓ కానీ, ఎంపీడీఓ కానీ, మండల మార్కెట్ కమిటీ చైర్మన్కు, వైస్ చైర్మన్కు ఫోన్ చేసి తగిన చర్యలు ఏదైందో చూడురు అని చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే పొద్దున ఫోన్ చేసి రవి గారు గది చూడండి, అదేమో జరిగిందంటే వెంటనే వాళ్ళు మేము కలిసి జేసీబీ పెట్టి మట్టి తెచ్చి లోడింగ్ మట్టి పోయడం జరిగింది. ఇట్లా ఎందుకంటే గంభీరావుపేట వాగు బ్రిడ్జి లేదు కాబట్టి మల్లాయపేట రాజన్న సిరిసిల్ల డిస్టిక్ కానీ, కామారెడ్డి సిద్దిపేట కానీ బస్సు సౌకర్యం ఇట్లనే మల్లాయపేట బ్రిడ్జి నుంచే వెళ్తున్నాయి కాబట్టి.
కారణాల వల్ల మన లింగన్నపేట బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి కట్టడం జరుగుతుంది. పూర్తి కంప్లీట్ కాలేదు. మట్టి రోడ్డు కొట్టుకుపోవడం జరిగింది. గత వారం రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాము. అలాగే మొన్నటి రోజు 2 రోజుల క్రితము భారీ వర్షాల వల్ల ఇంకొక రోడ్డు ఉండే మనకు, ఇది మల్లారెడ్డిపేట టు గంభీరావుపేటకు, ఆ రోడ్డు కూడా మన కలవట్ట కాడ బాగా డ్యామేజ్ జరిగినాయి. ఈ కలవట్ల కాడ ఒక బైక్ పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉండే, బైకుల మీద వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది కలిగింది. అటువంటి జరగకుండా చూడాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.